ఒకసారి ఈ స్టైల్లో బెండకాయ ఫ్రైని ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది. దీనికోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుప్పెడు జీడిపప్పుల్ని వేసి వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి గుప్పెడు పల్లీలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసి ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు బెండకాయలు తీసుకుంటున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా బెండకాయలు వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన బెండకాయలను కూడా అదే విధంగా ఫ్రై చేసుకున్నాక మనకి ఇక్కడ ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే తీసేసుకుని పోపుకి సరిపడా ఆయిల్ ఉంచి ఇందులోకి దంచిన వెల్లుల్లి అలాగే పోపు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ బెండకాయలకి నేను ఇక్కడ ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకుని ఇందులోకి వేయించిన బెండకాయ ముక్కలు, ఉప్పు, పసుపు, కారం అంతా వేసి లో ఫ్లేమ్లో బాగా వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా చేస్తే మనకి పెళ్ళిళ్ళలో క్యాటరింగ్లో పెట్టే టేస్ట్ అయితే వస్తుంది. అలాగే రైస్లో కూడా కలుపుకోవడం చాలా బాగుంటుంది.